ఈరోజు ఇక్కడ ఏదైతే హాలియా పట్టణంలో మోల్లమాంబ గారి విగ్రహ పునః ప్రతిష్ఠించడానికి ఈరోజు బీసీల ఉద్యమ నాయకుడు, బీసీల బీసీలను ఏకం చేస్తూ ముందుకెళ్తున్నటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న గారికి, అలాగే ఎన్నో రోజుల నుంచి బీసీలను చైతన్యపరుస్తున్నటువంటి వ్యక్తి సంగం సూర్యారావు గారికి, ఇక్కడికి వచ్చిన ఇప్పుడే ఎదుగుతున్న బీసీ నాయకులందరికీ, సబ్బండ వర్గాలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నిజంగా ఏదైతే ఇక్కడ మొల్ల విగ్రహం బీసీ సామాజిక వర్గంలో ఎప్పుడో పదహారవ శతాబ్దంలో జనాన్ని అంటే ప్రజలను చైతన్యపరుస్తూ ముందుకు వచ్చినటువంటి వ్యక్తి తొలి మహిళా కవయిత్రి మోల్లమాంబ గారు. నిజంగా వారి యొక్క ప్రతీకని ఇక్కడ కుమ్మర్లు మా కులంలో పుట్టింది, బీసీ సబ్బండ వర్గాలకు చెందిన వ్యక్తి అని ఇక్కడ విగ్రహాన్ని పెడదామని ఇక్కడ పిల్లరేసి స్లాబ్ వేస్తే ఇక్కడ ఉన్న అధికారులు ఎవరైతే అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరైతే అగ్రవర్ణాలకు చెందిన వాళ్ళు ఉన్నారో బీసీ వర్గాలను అణిచివేయాలనే ఉద్దేశంతో ఇక్కడ విగ్రహాన్ని పెట్టే ఆ స్తంభాన్ని తొలగించడం జరిగింది. నిజంగా ఇది ఒక్క ఒక్కరికి జరిగిన అవమానం కాదు, మొత్తం బీసీ సమాజాన్ని వాళ్ళు గుండెల మీద కాలు పెట్టి తొక్కినట్టు చేశారు. ఎందుకంటే ఆ ప్రతీక ఏదైతే మోల్లమాంబ గారి ప్రతీక ఏ రాజకీయ కోణం కాదు, అవి ఎక్కడ ఓట్లు అడిగేది కాదు. ఆ మోల్లమాంబ గారి ప్రతీకను చూపించి ఏ ఒక్కరు ఓట్లు కూడా అడగ అడగడం లేదు. కేవలం సమాజాన్ని చైతన్యపరిచిన ఒక గొప్ప మహనీయుల విగ్రహాలు ఎక్కడైనా కూడా ప్రజలు తిరిగే రహదారుల్లోనే ఉంటాయి, గ్రామాలలో సందుల్లో ఉండయి. ఎందుకంటే ఆ విగ్రహాన్ని చూసి మిగతా జనాలు చైతన్యపడాలి, వారి యొక్క భావాలు వారు స్వీకరించి వాళ్ళు జనం ముందుకు మంచిగా వెళ్ళాలనే ఉద్దేశంతో ఇక్కడ మోల్లమాంబ విగ్రహాన్ని ఆవిష్కరించాలని ఇక్కడ కుమ్మర సామాజిక వర్గం ఆలోచించింది. కానీ ఈ రోజు దానికి జరిగిన దానికి అందరూ కూడా మన మల్లన్న గారు నిజంగా వారు ముందుకొచ్చి ఇది ఒక జాతికి జరిగిన అవమానం కాదు, బీసీ సామాజిక వర్గానికి జరుగుతున్న అవమానం. కాబట్టి బీసీలంతా ఐక్యమై ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చేసి బీసీలందరూ కూడా దీనికి మద్దతు తెలిపినందుకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.